ఇప్పలగూడెంలో పులాజీ బాబా ధ్యాన మందిరం పదమూడవ వార్షికోత్సవ కార్యక్రమం. మంచిర్యాల జిల్లా కాసిపేట మండలంలోని గట్రావుపల్లి పంచాయతీ పరిధిలో గల ఇప్పలగూడెంలో పులాజీ బాబా ధ్యాన మందిరం పదమూడవ వార్షికోత్సవం ఈరోజు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పులాజీ బాబా పీఠం నుండి మహారాజ్ భగవంతరావు హాజరై పులాజీ బాబా ధర్మ సందేశాన్ని భక్తులకు వినిపించారు. ధ్యానం, ఏకాగ్రత, ఆత్మచింతల గురించి భక్తులకు వివరించారు. ధ్యానం ద్వారా కుండలిని శక్తిని జాగృతి చేసుకొని వాళ్ళని సూచించారు. సత్యధర్మ సంస్థాపకుడు తోటపల్లి భూమన్న మహారాజ్ మాట్లాడుతూ మనుషులను సక్రమమైన మార్గంలో పయనింపచేసేందుకు మనసును శుద్ధి చేసే ధ్యాన మార్గంలో పయనించాలని మహనీయులంతా బోధించారని అన్నారు. బుద్ధుడి నుండి మొదలుకొని సంత్ రవిదాస్, కబీర్, పులాజీ బాబా లాంటి మహనీయులంతా ధ్యానం గురించి ప్రచారం చేశారని అన్నారు. భౌతిక శరీరంలోని మురికిని ఎలా శుభ్రం చేసుకుంటున్నామో మనసును శుభ్రం చేసుకునేందుకు ధ్యానం అంతే అవసరమని అన్నారు. మారుమూల ప్రాంతంలోని గిరిజనులు ధ్యానం మార్గంలో పయనించడం గొప్ప విషయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సామాజిక చైతన్య వేదిక అధ్యక్షుడు పల్లె మల్లయ్య, ప్రధాన కార్యదర్శి కొమ్ముల బాపు, సలహాదారు చిన్న భీమయ్యలు మాట్లాడారు. సమావేశానికి పులాజీ బాబా భక్తుడు రాయ్ శ్రీరామ్ రామ్ అధ్యక్షత వహించారు. వార్షికోత్సవ కార్యక్రమంలో ఇప్పలగూడెం ధ్యాన మందిరం భక్తులతో పాటు తిర్యాని మండలం గిన్నెదరి పులాజీ బాబా మందిర భక్తులు పాల్గొన్నారు. వార్షికోత్సవం ప్రారంభం శనివారం ఇప్పలగూడ ధ్యాన కేంద్రం బాధ్యులు పెంద్రం రాజు ఆధ్వర్యంలో ధ్వజారోహణతో ప్రారంభమైంది. రెండు రోజులు పూజలు, భజనలతో కార్యక్రమం కొనసాగి హారతి కార్యక్రమాన్ని ముగిసింది. కార్యక్రమానికి హాజరైన భక్తులందరికీ అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పులాజీ బాబా భక్తులు కనక మానుకు, వెడమ బాపురావు, మడావి తిరుపతి, బక్క రాజయ్య, కనక రాము, కుడిమేత జంగుబాయి, సిడాం మోతీరాం తదితరులు పాల్గొన్నారు.
నాడు ఈ భూమండలం మీద మానవుడికి జ్ఞానం నేర్పిన జాతి మీది, నాగరికతకు అభివృద్ధికి బాటలు వేసిన జాతి మీది. అలాంటి గొప్ప జాతి అనేక కారణాల వల్ల సింధు నాగరికతను నిర్మించిన జాతి మీది, రాజ్యాల్ని పరిపాలించిన జాతి మీది. అలాంటి ఒక గొప్ప జాతి అనేక కారణాల వల్ల తిరిగి మళ్ళీ అడవుల్లోకి వెళ్ళాల్సి వచ్చింది. ఈ అడవులే జీవనాధారంగా మళ్ళీ జీవించడము, మైదాన ప్రాంతాలన్నీ అభివృద్ధి చెందడము, అటవీ ప్రాంతాలన్నీ వెనకబడిపోవడం అనేది జరిగింది. ఎప్పుడైతే మానవుడు అభివృద్ధికి దూరంగా ఉంటాడో, జ్ఞానానికి దూరంగా ఉంటాడో, సభ్య సమాజానికి దూరంగా ఉంటాడో, మెల్లమెల్లగా మెల్లమెల్లగా తన జ్ఞానాన్ని కోల్పోతూ ఉంటాడు, తన సద్గుణాల్ని సదాచారాన్ని కోల్పోతూ ఉంటాడు. దీనంతటికి కారణము విద్యకు దూరం కావడం, చదువుకు దూరం కావడం. ఆ చదువుకు దూరం కావడం వల్లనే ఇవాళ గిరిజన జాతులు కావచ్చు, ఈ దేశంలో ఉన్నటువంటి దళిత జాతులు కావచ్చు, లేదా బీసీ కులాలు కావచ్చు, వెనకబడిపోయినాయి. ఒకవేళ ఇప్పుడు మైదాన ప్రాంతంలో ఉండి పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి శూద్ర కులాలు అంటే బీసీ కులాలు కావచ్చు, లేకుంటే దళితులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, విద్య నేర్చుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళకి ఒక సంస్కార కేంద్రం లేదు. ఎప్పుడైతే ఒక జాతికి ఒక పెద్ద ఉంటాడో, ఒక గురువు ఉంటాడో, ఒక బోధకుడు ఉంటాడో, ఆ బోధకుడు, ఆ గురువు, ఆ పెద్ద తన పొందినటువంటి, తన పూర్వీకుల ద్వారా వచ్చినటువంటి సమస్త జ్ఞానాన్ని మనకు బోధించి, అగో ఆ బోధనతోటి మన వ్యక్తిత్వ నిర్మాణం చేస్తాడు, మన హృదయ నిర్మాణం చేస్తాడు, మన మానసిక నిర్మాణం చేస్తాడు, మన జాతినంతటి నిర్మా నిర్మాణం చేస్తాడు. అగో అలాంటి క్రమంలో ఈ జాతిలో, గిరిజన జాతిలో వెలిసినటువంటి ఒక మహాపురుషుడు పూలాజీ బాబా. మనిషి అభివృద్ధికి, మనిషి సంపదకి, మనిషి స్థాయి హోదాకి లేదా ఆర్థిక సంపదకి మూలము మనసు. ఈ శరీరము దీనికి ఆహారం పెడితే పెరుగుతుంది. శరీరానికి అన్నం తింటే శరీరం పెది పెరిగి పెద్దదవుతుంది. అట్లాగే శరీరానికి ఏ విధంగానైతే అన్నం కావాలో, శరీరానికి ఏ విధంగానైతే బట్ట కావాలో, శరీరానికి ఏ విధంగానైతే ఒక గూడు కావాలో, ఇల్లు కావాలో, అలాగే ఈ శరీరానికి అవసరాలు ఉన్నట్టే మనసుకు అవసరాలు ఉంటాయి. ఆ మనసుకు కూడా మనము మేత పెట్టాలి, తిండి పెట్టాలి. మరి ఏముంటుంది అవసరము? మనసుకు తెలుసుకోవాలి అనే జిజ్ఞాస ఉంటుంది, తెలుసుకోవాలి అనే కుతూహలం ఉంటుంది, తెలుసుకోవాలనే ఒక ఆతృత ఉంటుంది. కానీ మనకు సమస్త విషయాలు తెలియజేసేటువంటి గురువు బోధకుడు లేక, అసలు మనం ఎవరమో కూడా మనకు తెలియక, మనము ఈ మొత్తం ప్రపంచ మానవాళిలో కంటే, శరీర రక్షణ కంటే, శరీరం మీద పెట్టే ఇంట్రెస్ట్ కంటే మనసు మీద మనం ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టాలి. మనసు ఎట్లా పెంపొందుతుంది, మనసు ఎట్లా అభివృద్ధి చెందుతుంది, మనసు ఏ విధంగా మనము దాన్ని అభివృద్ధి చేసుకోవాలి అని ఎవరైతే పెడతారో వాళ్ళే ఈ సమాజంలో ఉన్నతంగా జీవిస్తారు, గౌరవంగా జీవిస్తారు, పేరు ప్రతిష్టలతోటి జీవిస్తారు, లేదా కీర్తి ప్రతిష్టలతోటి జీవిస్తారు. ఈ లోకమంతా మనల్ని చూసి మన మార్గములో నడిచేటట్లు మనము ఈ భూమండలం మీద అత్యున్నతమైనటువంటి స్థాయిలోకి వెళ్తాం. అగో అలా ఎవరైతే ఈ భూమి మీద పుట్టినటువంటి మహానుభావులు ఉన్నారో, మహాపురుషులు ఉన్నారో, అలాంటి కోవలోకి చెందిన వారే ఈ మహనీయులు. కాబట్టి పూలాజీ బాబాను ఎవరైతే అనుసరిస్తారో వాళ్ళ యొక్క మానసిక స్థితి చాలా ఉన్నతంగా ఉంటుంది. వాళ్ళ మానసిక స్థితి చాలా ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళ మానసిక స్థితి ఇతరులతోటి గౌరవాన్ని పొందే రకంగా ఉంటుంది. వాళ్ళను చూడగానే రెండు చేతులెత్తి దండం పెట్టాలనే భావన కలుగుతుంది ప్రపంచంలో. కాబట్టి మరి ఆ స్థితికి వెళ్ళాలంటే మనలో ఉన్నటువంటి దుర్గుణాలను, మనలో ఉన్నటువంటి అవలక్షణాలను, మనలో ఉన్నటువంటి చెడును అంతటిని తీసేయాలి. అందరినీ ఒకే భావనతో చూడాలి, అందరినీ సమభావనతో చూడాలి, అందరినీ ప్రేమించాలి, గౌరవించాలి. అలాంటి ఒక స్థితికి వెళ్ళగలిగితేనే ఇవాళ మనం పూలాజీ బాబా వారసులుగా ఈ భూమండలం మీద పరిడవిల్లుతాం.
బుద్ధుడి తర్వాత సంత్ రవిదాస్ అనేటువంటి ఒక మహారాజు బయలుదేరిండు ఉత్తర భారతదేశంలో. సంత్ రవిదాస్ మహారాజు. ఆయన బోధనలు ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి చమార్లందరూ అనుసరించిండ్రు. ఇప్పుడు మీలాగనే మీలాగనే అనుసరించిండ్రు. పద్నాలుగవ శతాబ్దం అంటే ఆరు వందల సంవత్సరాల చిల్లర. ఇవాళ ఆయన వాక్యాన్ని, ఆయన సిద్ధాంతాన్ని అనుసరించిన చమార్లు ఇలా అమెరికాలో, రష్యాలో, జర్మనీలో, కెనడాలో, ప్రపంచ దేశాలల్లా కోటీశ్వర్లు, మిలియనీర్లు, బిలియనీర్లు పరిపాలకులైనరు. అంటే చెప్పులు కుట్టుకునే ఒక జాతి మన దగ్గర మాదిగలు అంటారు. చెప్పులు కుట్టుకునే ఒక జాతి ప్రపంచంలో అత్యంత సంపన్నులుగా డెవలప్ అయింది. దానికి కారణము ఇలాంటి ఒక మహాగురువును వాళ్ళు అనుసరించడమే. కాబట్టి ఈ గురువును అనుసరిస్తున్న మీరందరూ కూడా ధన్యజీవులు. మీ పిల్లల పిల్లలు మీ తరంలోనే ఏం జరగకపోవచ్చు, కానీ ఈ ఆలోచనతోటి మీ కొడుకులు కట్టబడాలి. మళ్ళీ ఈ ఆలోచనతోటే వాళ్ళ కొడుకులు కట్టబడాలి. గురువులు, సమస్త జ్ఞానులందరూ కూడా ఈ భూమి మీద, ఈ భారత భూమి మీద ధ్యానాన్ని చేస్తూ జీవించారు. కాబట్టి రోజు మనం దినచర్యలో కూలి పనికి పోతావా, ఉద్యోగం చేసుకుంటావా, లేకుంటే ఇంకా ఏ పని చేసినా అనేక సంఘర్షణలతోటి మనసంతా ఒత్తిడికి లోనవుతుంది. పొద్దున రాక పని చేయాలి, ఇంటి సమస్యలు ఉంటాయి, భార్యా పిల్లల సమస్యలు ఉంటాయి, ఆర్థిక సమస్యలు ఉంటాయి, లేదంటే మిగతా సమాజంలోకి మనం వెళ్ళినప్పుడు ఆయా మానవులతోటి పడే సంఘర్షణలు మనకు ఉంటాయి. అవన్నిటితోటి మనం మెదడు వేడెక్కుతుంది, విపరీతమైనటువంటి ఆలోచనలతోటి సతమతం అవుతూ ఉంటుంది. అప్పుడు ఒక్క పది నిమిషాలు మనం ధ్యానంలో కూర్చో ఈ సమస్త ఈ ఒత్తిడులన్నిటి నుండి మనం బయటపడతాం. అందుకోసమనే ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా ఈ గొప్ప కార్యక్రమాన్ని ఈ ఒక్కూరు కాదు, ప్రతి గిరిజన పల్లెలో కూడా ఒక ధ్యాన కేంద్రం వెల వెలవడాలే. మొత్తం గిరిజనులు చాలామంది ఏమనుకుంటారంటే గిరిజనులు అంటే అడవులలో పుట్టిన వాళ్ళు, అడవులలో పెరిగిన వాళ్ళు అనుకుంటారు. వాస్తవంగా భారతదేశంలో గిరిజనులు అనేది అడవులలో పుట్టి అడవులలో పెరిగిన వాళ్ళు కాదు. ఈ భూమండలానికి జ్ఞానాన్ని అందించి అనేక యుద్ధాలలో అనేక యుద్ధాలలో శత్రువుతోటి కొట్లాడి కొట్లాడి తప్పించుకొని అటవీ ప్రాంతంకి వచ్చి మళ్ళీ ఈ దేశం మీద, దేశాన్ని ఆక్రమించుకున్నటువంటి దురాక్రమణదారుల మీద యుద్ధాలు చేసి మళ్ళీ వెనకకొచ్చి వాళ్ళ మీద గెలవలేక అడవులలోనే ఉండిపోయిన వాళ్ళం మనం.
అందుకోసమనే గిరిజనుల యొక్క సాంప్రదాయాలు, గిరిజనుల యొక్క సంస్కృతి, గిరిజనుల యొక్క జీవన విధానము బుద్ధిజానికి దగ్గర ఉంటుంది. బుద్ధిజం అంటే బుద్ధి, తెలివి. ఈ దేశంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మనం ఎట్లా ముందుకెళ్ళాలి? నేను ఇంతకుముందే చెప్పాను, మనసును పెంపొందించుకోవాలి. మనసే అన్నిటికీ కారణం. కాబట్టి బుద్ధ భగవానుడు ఏం చెప్తాడంటే, ధ్యానము అనేది ఒట్టిగా కూర్చొని ఒక ధ్యాస మీద, అంటే శ్వాస మీద ధ్యాస పెట్టుకొని కూర్చోవడమే కాదు, ఆ శ్వాస మీద ధ్యాస పెట్టి కూర్చోవడంతో పాటు ముదిత, మెత్త, కరుణ, ఉపేక్ష అనేటువంటి భావనలు పెంపొందించుకోవాలని చెప్తాడు. ధ్యానం అంటే ఒక్క ప్రశాంతతే కాదు, ధ్యానం అంటే జ్ఞానం అని చెప్పాడు బుద్ధుడు. ధ్యానము చేయడం వల్ల మనకు జ్ఞానం పెరుగుతుంది. ధ్యానం అంటే ఒట్టిది కాదు. ఒక స్కూలుకు వెళ్ళి చదువుకున్న వాడికంటే, ఒక కాలేజీకి వెళ్ళి చదువుకున్న వాడికంటే, ఒక యూనివర్సిటీకి వెళ్ళి చదువుకున్న వాడికంటే, బిఏ, ఎంఏ, ఎంఫిల్, పిహెచ్డి చేసిన వాడికంటే కూడా ధ్యానం చేసిన వాడికి అనంతమైనటువంటి జ్ఞానం ఉంటుంది మిత్రులారా.
నేండు పజర్తాడు మరటు బారి మరటు తను ఏమంటున్నాడంటే, సార్ నాకు అర్థమైంది, మీరు మేకలు గొర్రెలు అని మీరు భావిస్తున్నారు, గొర్రెలు కాదు మీరు సింహాలని చెప్తున్నారు. ఎందుకంటే చరిత్ర రాసి ఉంది కాబట్టి గురువుగారు అట్లా చెప్తున్నారు, అది వాస్తవం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన యుద్ధాలను కూడా ఇప్పుడు గుర్తు చేసారు తన, ఎందుకంటే ఆ నాలెడ్జ్ ఉంది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన యుద్ధాలలో టెమోజిన్ అని ఉంటారు. టెమోజిన్ అంటే ఆయన పేరు చెంగిజ్ ఖాన్ అనేసి బాగా పాపులర్ ఉంటుంది పేరు చెంగిజ్ ఖాన్. చెంగిజ్ ఖాన్ ఇన్వాల్వ్ సాధారణంగా ముస్లిం అంటారు, ముస్లిం కాదు, ఆయన కూడా ట్రైబే. ఇప్పుడు తన అంటే విషయాలు తీసిన సందర్భంగా తీస్తున్నా నేను. అట్లా మనం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి మనల్ని అడవుల పాలు చేసేసి, మనం అజ్ఞానంగా బయట చేసేసి, మనల్ని అనాగరికులుగా తయారు చేసి మేమే నాగరికులమని బయట జీవిస్తున్నారు. కానీ వాస్తవంగా అది కాదు. నేను ఈ మధ్యలో ఒక మీటింగ్ హైదరాబాద్లో రవీంద్ర భారతిలో వెళ్ళి ఉంటే ఆయన ఎవరు head of the department Telugu Osmania యూనివర్సిటీలో శ్రీనివాస్ రెడ్డి అని ఉంటారు. అయితే ఎవరో ఇట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ అంటే ఆది-, ఆదివాసులు, గిరిజనులు అనాగరికులు అని అన్నావు. ఆయన ఎట్లా వేసుకున్నాడు అంటే, మరి పిచ్చోడా నువ్వు అనాగరికులు అని అనకు, నేను హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్లో తెలుగులో ఉన్న మనకు నాగరికం నేర్పిన గురువులు వాళ్ళు, వాళ్ళని ఆ మాట వాడద్దు అనేసి అన్నారు. అయ్యా ఏమైనా ఉంటే నేను నిరూపించగలను అనేసి అట్లా చెప్పారనమాట. అందుకని మనం ఎట్లా అంటే చదువులో నేడు బదులైతే మన చదువుతో బదులు కమ్మి అతడు అదేం లాసి మనటు పలానా వీరిందే మన కరిమాయమని అంటాడు. తన సారి తప్పిన నేటికి తుకారాం సార్దా పేపర్ వాత ఉంది ముప్పై మూడు నలభై సంవత్సరాలకు నల్ ఆదివాసులు నల్ వారు కలెక్టర్ గిసిలో అయితే బారితే చదువు కలిసి బోరే కాండి. ఇంక సార్ వాళ్ళకి అదే సార్ మంచి మంచి విషయాలు చెప్పారు. మీరు.
ఇక్కడ ఈ ఇప్పలగూడెంలో ఇక్కడికి వచ్చిన వాళ్ళు భక్తులు కొందరే ఉన్నారు. అంటే ఎందరో పుట్టినా కొందరికే ఈ భక్తి అబ్బుతుందని ఇందాక భువన చెప్పినట్టు, భువన గురువారు చెప్పినట్టు, ఈ లొద్దిలో మహామహా పురుషులు తిరిగినటువంటి ఈ యొక్క పుణ్యభూమి. ఎందుకంటే మనకు తెలియదు, ఇందాక చరిత్ర చాలా పెద్దగా ఉన్నది. మరి పెద్దలు చెప్పినట్టు ఊరికే ఇక్కడ మనం కూర్చున్నామంటే అది నిజము. మహామహా ఇప్పుడు మీరు కూడా ఇంత మేధావులు ఇక్కడికి వచ్చిందంటే పూలాజీ బాబా గారు మీ మీ యొక్క దివ్య ఆశీస్సులతో మిమ్మల్ని ఇక్కడికి రప్పించినందుకు మేమెంతో మీకు రుణపడి ఉన్నాము. ఊరికే రారు గురువులు అంటారు. ఇక్కడ ఈ ఏరియా అంతా ఋషులు తిరిగిన జాగా. మరి అటువంటి పుణ్యభూమి యొక్క ఇప్పలగూడెం మీరు ఇందాక చెప్పినట్టు మూడు తరాలల్లా ఈ యొక్క ఇటువంటి ఉన్న ఈ జనము విస్తృతంగా విశ్వమంతా వ్యాపించాలని మీరు కోరడం మాకు చాలా ఆనందంగా ఉంది. మరి నేను ఎక్కువ
గూడెం అనే ఒక ఒకప్పుడు మారుమూల ప్రాంతము. మరి ఈ ప్రాంతంలో మరి ఎన్నో గిరిజన గ్రామాలు ఉన్నప్పటికీ మరి ఇక్కడ ప్రత్యేకంగా మరి ఈ ఇప్పలగూడ కానీ గట్రాపల్ల కానీ మరి సాలగూడెంలో మరి ఆ రోజు నేను ఒక రెండు మూడు సార్లు బాబా వచ్చిన సమయంలో నేను కూడా ఈ ఏరియా ఇక్కడికి రావడం జరిగింది. అదే సందర్భంలో మరి ఇక్కడ భక్తులు అయిన మన రా అక్కడక్కడ మార్పు అనేది కొంచెం కొంచెం రావడం జరిగింది. బాబా ఎప్పుడైనా మరి మనమందరం కూడా చదువు చదువు ఉంటేనే జ్ఞానం ఉంటుంది. మరి చదువుతోటే జ్ఞానం, జ్ఞానంతో మరి మనం ఈ సమాజాన్ని తెలుసుకోగలుగుతాం, ముందుకు పోగలుగుతాం అని చెప్పేవాడు. అదేవిధంగా ధ్యానం వల్ల కూడా మనం మన యొక్క శరీర ఆరోగ్యం, మన మనసు మనం ఏ విధంగానైతే ఏ విధంగా ముందుకే ముందుకు పోగలుగుతాం, ఏ విధంగా ఆ భగవంతుణ్ణి మనం తెలుసుకోగలుగుతాం అనేది బాబాగారు ఈ ప్రజలకు బోధించేవాడు.
మరి కొంచెం విసిగిపోయే ఉంటారు. ఎందుకంటే సమయం ఆచారమైంది కాబట్టి మనకు ఆహారమే అన్నిటికంటే ముఖ్యం కాబట్టి ఫస్ట్ ఆహారమే ముఖ్యం కాబట్టి మనము ఏదైతే ఇప్పుడు మన ధ్యానం కోసము, బౌద్ధ యుద్ధం కోసము, బుద్ధిస్టుల కోసము, మన పూర్వపు చరిత్రల కోసము మరి ఇక్కడ భూమన్న గారు మరి చాలా చక్కగా వివరించారు. మరి అదే విషయాన్ని భూమన్న గారికి మొన్ననే నేను ఈ విషయాన్ని చెప్పి ఇట్లా ఉంటుంది వార్షికోత్సవము, తప్పకుండా రావాలి, ఇక్కడ మొత్తం ఆదివాసీల ప్రాంతము, ఇట్లా ధ్యాన మందిరం ఉంటుంది, మీరు రావాలని చెప్పంగానే తన మన కోసము సమయాన్ని కేటాయించి రావడం జరిగింది. అట్లాగే ఇప్పుడు అదే ఈ విషయాలన్నీ పూర్తిగా చెప్పారు కాబట్టి.
పూలాజీ బాబా భక్తులకు, పీఠాధిపతులందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే పూలాజీ బాబా మన ఒక ఆదివాసులను సంస్కరించడానికి కోసం ఈ గిరిజన ప్రాంతాల్లో ధ్యాన కేంద్రాలను ఏర్పాటు చేసి అందరినీ ఈ మద్యం, మాంసాలకు, చెడు అలవాట్లకు గురి కాకుండా ఒక మంచి సంస్కరించడం జరిగింది. పూలాజీ బాబా ఒక సందేశాలను విని చాలా కుటుంబాలు ఆరోగ్యంగా మరియు ఆనందంగా జీవిస్తున్నాయి. అందులో భాగంగా ఈడ ఇప్పలగూడ కాసిపేట మండలంలో ఒక గొప్ప కేంద్రం ఇప్పలగూడ ధ్యాన కేంద్రం. ఈడ ఈ కొన్ని దాదాపు ముప్పై ఐదు నుండి ఒక యాభై కుటుంబాలు ఈ ధ్యాన కేంద్రంలో ప్రతి గురువారం వచ్చి ధ్యానం చేయడంతో పాటు ఈ పూలాజీ బాబా సందేశాలను విని ఎంతోమంది మన ఉన్నతులుగా ఎదుగుతున్నారు. కాబట్టి కాబట్టి ఈ మండలంలో చాలా ఆదివాసీ గూడాలు ఉన్నాయి. వాళ్ళు కూడా ఈ పూలాజీ బాబా ఒక సందేశాలను విని అదే ఒక ఈ.
సెల్తే ఖాళీ జాగా అందుకి మరి వడకని వాత జాగా అందుకి సెల్తే మందు బేకి ఈకకి వితుషాలాసి విచారతలాసికుని వాత జాగా అందుకి. ఒకవేళ ఇది మందును అని బుద్ధుతుని బేకగిరి వితుషాలగిరి మత్తకి ఈ జాగా మాకు అవసరం మచ్చలే. సాధు సంతిన వాళ్ళు నేను మాకు ఈ జాగా పీతేరు మళ్ళాసి వరోరెన్ వాళ్ళ ఆయో తుకారాం మహారాజ్, తుకడోజీ, జ్ఞానేశ్వర్, గాడ్గే బాబాల్, వీరబ్రహ్మం గారు, రా రామకృష్ణ పరమహంస వీరు సముద్ర బేంకి బదలు కితరయో అది నేడు విచార బేంకి మాట బూలే మాసి మాతాడు కరలిత్తకి నేడు తొత్తంత షుటికండి బదలు నేడు కలియుగం రూప బేంకి ఇందుకే ప్రత్యక్ష కాలమున్ రూప జరగవాళ్ళు మాకు పాజలే మంత చలే మాకు అదే పాజలే మంతకి. నేడు తుకారాం మహారాజ్ బతలు తిరుత్తకే तुझा देव तुझ्यापाशी पर जागा चुकलाशी చూడట్ బతలితో నీవై పేన్ నీగమంతా బేకిన అభివృద్ధి హోమకి केस्तेटोय बेक अभिवृद्धि होमकी बदलितुरितेके नीवा पेन नीगा मंता बति तान बूले मासी मत काड़की ई जीवी बेंकी नेंड गोशते मंता। ई जीवी मा शरीर तक मंता के ई जीवी बेंकी नेंड गोशते मंता। बदन बूले मासी मता आत्मा रूपण बेंकी बसके बूले मासी मतडयो मा रूपो शरीर तक ना, नांदे माईवाल आत्मा रूप अद आत्मा रूपण बसके बूले मासी मतडयो असके मट गुडिरे मंदग भेंकी गुडिरे विचारतग गुडिरे बदनागी गुडिरे मतट बद नेंड आ नायोकी नेंड संतन जागतग वात पाजे तू ध्यान की तट समदिरे छोड़तीट अद बाई गिन के बारे कपार बाहर लाव कीता थोड़ा अदनगन फेंक मक्करे माचले ते नेंड संतल भी की वेहता शब्दुन रोपो अद कपार बाहर लाव की देखे देवा तान अर्थ बदल मानते के मुनित भविष्य बानायार थोड़ा अद आत्मा अंद आत्मा माटिंतट आत्मा आत्मा शक्ति नेंड भे।
ओमे समदिता बीज, ओमे समदिता कार्य, ओमे समदित डगुर मंता, ओमे समदो जगना निवासी, ओमे अखंड दिव्य रूप अविनाशी, ओमे अखंड दिव्य रूप अविनाशी। ब्रह्मा विष्णु महेशा, सर्गुणा निर्गुणा सर्वेश्वरा, योगी स्वरूप नीवा लिंगेश सिद्धेश्वरा। बाबा पुलाजी समर्थ सद्गुरु श्री गुरुनंदा, मंदिर को आत्मा रूप आनंद। समदो साकी सद्गुरु हमार ज्योति, गुरुवरदान साई शास्त्र वेद पुराण पोथी।